మార్చిలో డేట్ లాక్ చేస్తున్న Ustaad Bhagat Singh, Dhurandhar 2 movie కోసం కాంపిటీషన్ క్లియర్ చేసిన Paradise and Peddi, once again routine title రాబోతున్న Anil Ravipudi and Venky and Deepika Padukone replace చేసిన Sai Pallavi in Kalki 2. Hello guys, welcome to our V35 Movie Max channel. This week TFIలో 3 best updates and 5 highlights ఏంటో ఇప్పుడే మన V35 movie max channel discuss చేద్దాం. అందుకనే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్ కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. So let's dive into video. Raviteja's Bharata Mahasayuలకు Vignapti అనే మూవీ రన్ కంప్లీట్ చేసుకుంటూ ఉండగా G5 platform వాళ్ళు ఈ మూవీ రైట్స్ అని తీసుకున్నారు. అండ్ అంతేకాకుండా Feb 13 నుంచి గ్రాండ్గా ఈ మూవీని రిలీజ్ చేస్తున్నారు. మనశంకర వరప్రసాద్ గారి మూవీ అనేది కూడా OTT platform date అనేది లాక్ అయింది. ఈ Feb 11 నుంచి మనకి G5లో మల్టిపుల్ లాంగ్వేజ్లో మూవీ అనేది స్ట్రీమ్ అవుతుంది. అమర్దీప్ సుబంతి సంతకం మూవీ అనేది February 6న గ్రాండ్గా రిలీజ్ చేస్తూ ఉండగా అండ్ రవితేజ గారి ఫ్యాన్ కావడంతో రవితేజ గారి స్వయంగా వీడియో కొన్ని రిలీజ్ చేసి ప్రమోట్ చేశారు. చూద్దాం మరి ఈ మూవీ ఎలా ఉంటుందో. మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ విక్టరీ వెంకటేష్ గారు అండ్ అనిల్ రావిపూడి గారి సూపర్ హిట్ కాంబో అనే విషయం తెలిసిందే. ఇప్పుడు వీళ్ళిద్దరు చేస్తున్న ఫిలిం 2027లో మూవీ అనేది రిలీజ్ అవబోతుంది కాబట్టి అదిరింది సంక్రాంతి అనే టైటిల్ని ఆల్మోస్ట్ వీళ్ళు ఫిక్స్ చేస్తారని టాక్. చూద్దాం మరి అఫీషియల్ కన్ఫర్మేషన్ మనకు వాళ్ళు ఎప్పుడు ఇస్తారు. అండ్ are కల్కి విషయానికి వస్తే ఇప్పటికే దీపికా పదుకొనెని రీప్లేస్ చేస్తూ సాయి పల్లవి గారిని టెస్ట్ షూట్కి వెళ్ళి పిలిచారని టాక్. దీపికా గారిని క్యాన్సిల్ చేసి అండ్ సాయి పల్లవి గారిని క్యాష్ చేసుకుంటే మాత్రం తప్పకుండా ఈ మేకర్స్కి 30+ క్రోర్స్ వరకు వీళ్ళకి మిగిలినట్టే అనేది టాక్. చూద్దాం మరి ఈ మూవీ ఎలా ఉండబోతుందని మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఫైనల్లీ చాలా పోస్ట్ పోన్స్ తర్వాత బైకర్ మూవీ అనేది ఇప్పుడు April 3న గ్రాండ్గా మూవీ అనేది రిలీజ్ అవడానికి రెడీ అవుతుంది. అండ్ లాస్ట్ డిసెంబర్లో అనుకున్నారు, బట్ అవన్నీ కాన్ఫిడెన్షియల్ ఇష్యూస్ వల్ల మనకి మూవీ అనేది రిలీజ్ చేయలేకపోయారు. సో మనకి డెఫినెట్లీ April 3నే మూవీ రిలీజ్ చేస్తున్నారు. దురంధర్ మూవీ అనేది ఎంత పెద్ద ఎపిక్ ఫిలిం అయిందో అండ్ బ్లాక్ బస్టర్ అయిందో అందరూ తెలిసిన విషయమే. ఇప్పుడు దీనికి వచ్చే పార్ట్ 2 మీద సూపర్ హైప్ అనేది నెలకొంది. సో ఈ మూవీ అనేది March 19న గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నామని అఫీషియల్గా ఒక టీజర్ రూపంలో మనకి తెలియజేశారు. సో ఎంతమంది ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో తప్పకుండా మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ తప్పకుండా ఈ వీడియోస్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Our power star Pawan Kalyan గారి విషయానికి వస్తే ఈ మూవీ నుంచి సూపర్ అప్డేట్ అనేది మనకు వచ్చేసింది. ఈ మూవీ అనేది March 26న పెద్ద మూవీ రీప్లేసింగ్గా ఉస్తాద్ భగత్ సింగ్ అనేది రాబోతుంది. March 26న గ్రాండ్గా మూవీ అనేది రిలీజ్ అవబోతుంది. సో ఎంతమంది ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నా తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. So that's all for this video. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మూవీ అప్డేట్స్ అండ్ రివ్యూస్ కోసం ఇప్పుడే మన V35 movie max channel subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని. Thank you and take care, bye.